సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
దేశంలో మరో ఘోర రైలు ప్రమాదం చోటు చేసుకుంది. పశ్చిమ బెంగాల్లోని రంగపాని స్టేషన్ సమీపంలో ఆగి ఉన్న kanchanjunga express రైలును వెనక నుంచి వేగంగా వచ్చిన గూడ్స్ రైలు ఢీకొట్టింది. దీంతో kanchanjunga express రైలు వెనక 3 బోగీలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. గూడ్స్ రైలు బోగీలు పూర్తిగా గాల్లోకి లేచి పక్కకు ఒరిగాయి. ఈ ప్రమాదంలో నలుగురు ప్రయాణికులు మృతి చెందగా పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉంది. ఈ ఘటనతో ప్రజలు ఒక్కసారిగా తీవ్ర భయాందోళనకు గురయ్యారు. మిగతా ప్రయాణికులు భయంతో పరుగులు తీశారు. Kanchanjunga ఎక్స్ప్రెస్ సీల్దా వెళ్తున్న క్రమంలో రంగపాని, నిజబరి మధ్య ఈ ప్రమాదం జరిగింది. ప్రమాదం జరిగిన వెంటనే యుద్ధ ప్రాతిపదికన రెస్క్యూ బృందాలు సహాయక చర్యలు చేపట్టాయి. పోలీస్, వైద్య బృందాలు ఘటనా స్థలానికి చేరుకున్నాయి. క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించడంతో పాటు దెబ్బతిన్న రైలు బోగీలను క్రేన్ల సాయంతో తొలగిస్తున్నారు. రైలు ప్రమాద ఘటనపై బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ స్పందించారు. కాంచనజంగా ఎక్స్ప్రెస్ను గూడ్స్ రైలు ఢీకొట్టినట్లు చెప్పారు. ఈ ఘటన షాక్కు గురిచేసిందన్నారు. వైద్యులు, అంబులెన్సులు, విపత్తు బృందాలు వెంటనే ఘటనా స్థలానికి చేరుకొని యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలు ప్రారంభించినట్లుగా ఎక్స్ వేదికగా తెలిపారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.